అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ ఎయిట్ మరొకెత్తనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా ఈ సీజన్ ఎయిట్లో అనేక రకాల ట్విస్టులు పెడుతూ బిగ్ బాస్ ప్రియులను ఎంతగానో అలరిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక వీకెండ్ అంటే నిన్న వచ్చిన హోస్ట్ నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాము నిచ్చెన గేమ్ ఆడిచ్చారు. ఇక ఎక్కువగా పాము అయితే గనక నిఖిల్కి అలాగే గౌతమ్కి వీళ్ళిద్దరికి మూడు మూడు ఓట్లు పడటంతో నాగార్జున గారు నిన్నే చెప్పారు, మీ ఇద్దరి మీదన ఒక బిగ్ బాంబ్ అనేది పడబోతుందంటూ ఒక ట్విస్ట్ ఇచ్చారు. ఇంతకీ ఆ బిగ్ బాంబ్ ఏంటి, ఎవరి మీద వేశారనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పన్నెండో వారం ఎలిమినేషన్ లో భాగంగా బిగ్ బాస్ హౌస్ నుండి యష్మి బయటకు వచ్చే సమయంలో స్టేజ్ మీద హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో మాట్లాడిన తర్వాత యష్మికి ఒక స్పెషల్ పవర్ ఇచ్చారు హోస్ట్ నాగార్జున. యష్మి, నువ్వు వెళ్తున్నావు కాబట్టి వెళ్ళే ముందు నిఖిల్ ఆర్ గౌతమ్ వీళ్ళిద్దరిలో ఒక బిగ్ బాంబ్ వెయ్యాలి. బిగ్ బాంబ్ ఏంటంటే ఎవరిని డైరెక్ట్ గా వచ్చే వారం నామినేషన్ చేస్తావనేది నిర్ణయించుకొని చెప్పాలి అంటూ హోస్ట్ నాగార్జున గారు స్పెషల్ పవర్ ఇచ్చారు యష్మికి. దీంతో యష్మి కొంచెం ఆలోచించి గౌతమ్ ఎప్పుడు చూసినా యష్మిని టార్గెట్ చేశాడని తెలుసు, దానికి తోడు గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని నెగిటివ్ చేసిన సంగతి తెలుసు. కానీ యష్మికి నిఖిల్ ప్రతి వారం నామినేషన్లో ఉన్నాడు అని చెప్పి అనుకుందో ఏమో, మొత్తానికి గనక గౌతమ్కి సరదా తీర్చిందనే చెప్పాలి. ఇక సార్ నేనైతే గనక గౌతమ్ మీద ఆ బిగ్ బాంబ్ వేయబోతున్నాను, డైరెక్ట్గా నెక్స్ట్ వీక్ నామినేషన్లో ఎవరు నామినేషన్ చేయకుండా నేనే చేసి వెళ్దాం అనుకుంటున్నాను సార్ అంటే, ఈలోగా నాగార్జున గారు రీజన్ ఏంటో చెప్పమ్మా అన్నారు. రీజన్ ఏమీ లేదు సార్, తను మంచోడని చెప్పుకోవడానికి నిఖిల్ని ఎదవని చేస్తూ ఉంటాడు, అంతేకాకుండా కెమెరాల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, మనం మాట్లాడుతుండగా సరే జనాలకి స్టేట్మెంట్లు పాస్ చేయడం, ఇవన్నీ నాకు నచ్చలేదు సార్, అందుకే నేను తనకి నామినేషన్ చేద్దామని చెప్పి మీరిచ్చిన ఆఫర్తో అని చెప్పి యష్మి హోస్ట్ నాగార్జునకి తెలియజేసింది. ఇకేముంది, నాగార్జున గారు గౌతమ్ వచ్చే వారం నిన్ను ఎవ్వరు నామినేషన్ చేయకుండానే డైరెక్ట్గా నువ్వు నామినేషన్లోకి వచ్చావంటూ డిక్లేర్ చేసింది. మరి మొత్తానికి యష్మి బిగ్ బాంబు గౌతమ్ మీద వేయడం కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.